హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసరికల్లా రిపబ్లిక్ డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా part one, part two, part three మూడు విధాలుగా పెడదాం అనుకుంటున్నాను. ఒకటి స్కూల్ ప్రోగ్రామ్ది ఫస్ట్ పార్ట్ వన్, రెండు డెమో, ఇంకా మూడు డాగ్ డెమో పెడదాం అనుకుంటున్నాను అనమాట. మీరైతే వీడియోని పూర్తిగా చూడండి, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలు అయితే మాత్రంగా పాటలతో స్టార్ట్ చేశారనమాట. రియల్ వాయిస్ పెట్టాను అనుకోండి కాపీరైట్ పడుతుంది అనేసి ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మాత్రంగా ఇంకా జెండా వందనం అయిపోయిన తర్వాత స్పీచ్ అయిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా పిల్లలు అయితే పాటలతో స్టార్ట్ చేశారనమాట. ప్రోగ్రాన్ని అయితే మాత్రంగాను చాలా చక్కగా పాడారు పిల్లలైతే మాత్రంగా. చిన్నప్పుడు రోజులైతే మాకు కూడా గుర్తొచ్చాయన్నమాట. అదే చిన్నప్పుడు మనం కూడా స్కూల్కి అయితే చుట్టుపక్కల ఉండే పువ్వులు అలాగే పట్టుకొని వెళ్ళి ఎవరి క్లాస్ని వాళ్ళు డెకరేషన్ బాగా చేసుకొని క్లాస్ ముందు మంచిగా ముగ్గులు వేసి రంగు ముగ్గులు వేసి, ఇది ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్లో అయితే మాత్రంగా చాలా బాగా, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ఏమంటారంటే మీరు మీ క్లాస్ని మీరే రెడీ చేసుకోండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో అంత రెడీ డెకరేషన్ అనేది చాలా తక్కువ నాకు తెలిసినంత వరకు అయితే మాత్రంగాను. అప్పుడైతే మాత్రంగా స్కూల్ డెకరేషన్ అంతా బాగా చేసేవారు. చేసిన తర్వాత ప్రతి క్లాస్ ముందు అయితే ముగ్గు అయితే పక్కాగా వేసేవారు. ముందు ప్లేస్ లేకపోతే క్లాస్లో అయినా ముగ్గులు అయితే రంగుల ముగ్గులు వేసేవారు. అందరం కలిపి పువ్వులు తెచ్చినవన్నీ ఒక్కాడ వేసేసి ఎవరి క్లాస్లో ముగ్గు బాగుందో, ఎవరి క్లాస్ డెకరేషన్ బాగుందో అనేసి క్లాస్ క్లాస్కి వెళ్ళి అయితే చూసేవారు అనమాట. ఇంకా ఎక్కడ వచ్చేసరికల్లా అయితే మాత్రం కన్నా ఇంకా చిన్నప్పుడు అయితే మాత్రంగా స్కూల్లో ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీకి స్కూల్కి వెళ్ళి జెండా వందనం అయిపోయిన తర్వాత స్కూల్లో టీచర్స్ స్పీచ్ ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడ వచ్చేసరికల్లా గిఫ్ట్లు అయితే మాత్రంగా గేమ్స్ అయితే పక్కాగా అయ్యేవన్నమాట. ఇంకా గేమ్స్ అయిన తర్వాత మనం ఏం చేసేవారిని, ఎవరికైనా ఎవరు ఏదో ఒక దాంట్లో గెలిచేవారం అయితే ఉంటాం కదా. అప్పుడంటే గిఫ్ట్లు ఏంటి, కాన్సస్ బాక్సులు, పెన్నులు, అలాగే స్కెచ్లు, అలాగే ఇంకేంటంటే ప్లాస్టిక్ బాక్సులు, అలాగే చిన్న చిన్నవి అయితే మాత్రం ఇచ్చేవారు. గేమ్స్కి అయితే మనం డబ్బులు కట్టేవారం అనమాట. ఇంకా అలా అయితే చిన్నప్పుడు అయితే మాత్రంగా గేమ్స్ అయితే మాత్రంగా ఆడేవారు. ఎక్కువ నేనైతే మ్యూజికల్ చైర్లో అయితే గెలిచేదాన్ని, ఇంకెందులోనూ గెలిచేదాన్ని కాదనమాట. ఎప్పుడు వీధిలో ఆడినా స్కూల్లో ఆడినా మ్యూజిక్ చైర్ మ్యూజికల్ చైర్ మాత్రమే గేమ్ అయితే గెలిచేదాన్ని. ఎందుకో మరి నాకు తెలియదు కానీ. ఇంకా ఎక్కడ వచ్చేసరికల్లా పిల్లలైతే నాట్యంతో చాలా బాగా చేశారనమాట. రియల్ వాయిస్ పెడితే కాపీరైట్ వస్తుందనేసి నేనైతే పెట్టలేకపోతున్నాను. ఇంకా నేను అటు ఇటు వెళ్ళి తీద్దామనేసరికల్లా చాలా జనంగా ఉన్నారు, కుర్చీలన్నీ దాటుకొని వెళ్ళాలి. అప్పటి వరకు కెమెరామెన్ అక్కడ లేరు.
ఇంకా వాళ్ళకి వీడియో బాగా రావాలని ఎదురుగా వచ్చి ఉన్నారనమాట. ఇంకా ఏమీ చేయలేక అక్కడి నుంచే స్టాండులా దూరం పెట్టేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మీరైతే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా చేశారు డ్యాన్స్ మొత్తం చూడండి. ఇంకా ఇక్కడ పాట అయితే పెట్టలేకపోతున్నాను, అందువల్ల చాలా ఫీల్ అవుతున్నాను అనమాట. పెట్టాను అనుకోండి కాపీరైట్ పక్కాగా వచ్చేస్తుంది. మధ్య మధ్య చిన్న ముక్కలు పెట్టినా సరే కాపీరైట్ అయితే వస్తుందని భయంకి అయితే పెట్టలేదు. ఆల్రెడీ ఒకసారి జరిగింది, అందుకనేసి పెట్టట్లేదు అనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లల నాట్యంతో అయితే చాలా బాగా చక్కగా చేశారనమాట. ఇంకా అలాగే స్కూల్ డేస్ని గుర్తుకు చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నప్పుడు మనం స్కూల్కి, ఇప్పుడు పిల్లల స్కూల్కి చాలా డిఫరెంట్ అనమాట. ఇంకా జెండా వందనం అయిపోయిన తర్వాత, స్పీచ్ అయిపోయిన తర్వాత, గిఫ్ట్లు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చే ముందు అయితే మాత్రంగా ఒక లడ్డు, మిక్చరీ, చాక్లెట్ ఇచ్చేవారు అనమాట. అప్పుడు మాకైతే మాత్రంగాను. ఇంకా అప్పుడు స్కూల్లో పిల్లలకి మ్యాక్సిమం అవే ఇచ్చేవారు. ఇప్పుడు కూడా లడ్డు మా పిల్లల స్కూల్కి కూడా పక్కాగా లడ్డు ఇస్తారు ఏ ప్రోగ్రామ్ అయినా సరే. చాక్లెట్, మిక్చరు వీళ్ళకి కూడా రొటీన్గా అవే ఇస్తారు. ఎగస్ట్రా ఫ్రూటీ ఉంటుంది అనమాట. చాక్లెట్ డిఫరెంట్ టైప్స్ చాక్లెట్స్ ఉంటాయన్నమాట వీళ్ళకైతే మాత్రంగాను. ఇంకా ఇక్కడ మా ఫోర్స్ అలాగే స్కూలు కలిపి పెద్ద గ్రౌండ్లో అయితే మాత్రంగా ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారనమాట. రెండు కలిపి ఒకే దగ్గర చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే పిల్లల పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మా డెమోలు కూడా ఉన్నాయన్నమాట. సిఎస్ఎఫ్వి డెమోలు అయితే చాలా బాగా జరిగాయి. డాగ్ డెమో, అలాగే ఫైర్ డెమో, ఇంకా రైఫిల్తో డెమో అయితే చాలా బాగా చేశారనమాట. నేనైతే డాగ్ డెమో ఇదే ఫస్ట్ టైం చూడడం. నెక్స్ట్ వీడియో అదే పెడతాను, షార్ట్ వీడియో పెడతాను, లాంగ్ వీడియో పెడతాను, ప్లీజ్ వాచ్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా పిల్లలైతే అతను కొద్దిగా సైడ్కి వెళ్ళేసరికల్లా నలుగురు భలే కనబడ్డారనమాట. నేను కొద్దిగా ఒక కుర్చీ కొద్దిగా ముందుకు వెళ్ళాను అనమాట. అందుకే నాకైతే వీడియో ఇంకా కొద్దిగా బాగా వచ్చిందనమాట. తర్వాత అతను కూడా కొద్దిగా ముందుకు వచ్చేస్తున్నారు. ఇంకా అక్కడ ఏం చేయలేక అయితే మాత్రంగా ఎలా వస్తే అలాగే తీసాను అనమాట. అన్ని వీడియోలు తీయగలిగాను కానీ ఒక వీడియో అయితే తీయలేకపోయాను. అప్పుడే మొబైల్ ఎందుకో ఆన్ అవ్వలేదు, ఏటైందో తెలియదు, కొత్త మొబైలే కానీ అందుకనేసి ఇంకా అప్పుడైతే మాత్రంగా తీయలేకపోయాను అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం పిల్లలైతే డ్యాన్స్ అయితే చాలా చాలా బాగా చేశారనమాట. ఇంకా వాళ్ళు భరతనాట్యం అయిపోయిన తర్వాత వీళ్ళైతే స్టార్ట్ చేశారనమాట డ్యాన్స్ అయితే మాత్రంగాను. ఇంకా డ్యాన్స్ అంతా సినిమా పాటలకు కాదండోయ్, మన భరతమాత సాంగ్కే డ్యాన్స్లు అయితే చేశారనమాట. చాలా బాగా చేశారనమాట రిపబ్లిక్ డే అని అయితే మాత్రంగాను. ఇక్కడ ఎప్పుడు స్కూలు అలాగే మా సిఎస్ఎఫ్ కలిపి అయితే చేస్తారంట. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే రాలేదు, ఇదే ఇయర్ వచ్చాను. లాస్ట్ ఇయర్ ఎందుకు రాలేదంటే అప్పుడు సెలవులో ఉన్నామో లేదంటే నేను వెళ్ళకపోవడమో ఏదో జరిగిందనమాట. పిల్లలైతే మాత్రంగా స్కూల్కి అయితే వెళ్ళారనమాట. ఈ ఇయర్ అయితే మాత్రంగా ఆ పిల్లలు అప్పుడు బయట స్కూల్ చదివేవారు, అందుకని అప్పుడు వెళ్ళలేదు. ఈ ఇయర్ ఈ ఇయరే మేమైతే చూసామన్నమాట. ఇక్కడ ప్రతి ఇయర్ ఇలాగే జరుగుతుంది అంటే ఇదే కాదు, ఎక్కడ యూనిట్లో అయినా సరే ఇదే విధంగా గేమ్స్ గట్రా ఆడిస్తారనమాట. మన సార్లు మంచివారు అయితే మాత్రంగా గేమ్స్ అలాంటివి అయితే బెంగళూరులో చాలా ఎక్కువ అయితే జరిగేవి. ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఇంకా సిఎస్ఎఫ్ బర్త్డేకి ఇంకా జనవరి ట్వంటీ సిక్స్కి ఈ విధంగా ఈ త్రీ టైమ్స్ అయితే ఇంకా ప్రోగ్రాలు అయితే కండక్ట్ చేసేవారు. పిల్లలు డ్యాన్సులు ఏంటి, బడాఖానా, అలాగే ఇంకా గేమ్స్ గట్రా ఆడిపించేవారు. పిల్లలకు వేరేగా, పెద్దవాళ్ళకి వేరేగా, లేడీస్కి వేరేగా, జెంట్స్కి వేరేగా ఆడించేవారు అనమాట. పాటలు ఏంటి చాలా బాగా జరిగేది అనమాట. బెంగళూరులోని బెంగళూరుని గుర్తుకు చేస్తూ చాలా మెమొరీలు అయితే ఉంటాయి అన్నమాట. అక్కడ మేము ఉండే విధానము, మా ఫ్రెండ్స్ అందరం తెలుగు వారు అందరం ఒకే ఫ్లోర్లో ఉండడం, అది కూడా లాటరీ తీస్తే తెలుగువారం ఫైవ్ ఫ్యామిలీస్ ఒకే వరుసలో వచ్చాయంటే చూడండి. అప్పుడు మాకుండే ఉప్పర్ మీటింగ్లు చాలా సంతోషంగా ఉండేదనమాట. ఒక్కసారి ఇక్కడికి వచ్చేసరికల్లా చాలా డిమ్ అయిపోయాము. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కాడికి వెళ్ళిపోయాము. ఇవి గవర్నమెంట్ క్వార్టర్స్ అంటే ఇవి ఇలాగే ఉంటుంది యూనిట్. అక్కడ అలా కాదు, ప్రైవేట్ యూనిట్ కదా, అపార్ట్మెంట్స్ అనమాట. వరుసగా ఫైవ్ ఇల్లు, ఇటు ఇటు ఫైవ్ అటు ఫైవ్ ఉండేవి అనమాట. మధ్యలో నడిచే తావు ఉండేది. అందువల్ల ఇంకా అక్కడ దగ్గర దగ్గర ఒక ఆరు తెలుగు ఫ్యామిలీస్ ఉండేవారు అనమాట. అందుకనే ఎప్పుడు చూసినా బల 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 మనం మాట్లాడుకునే ఉండేవారు లొడలొడ అనుకొని. అందుకే అదే విధంగా ఉంటాయి యూనిట్ అని ఒక భ్రమ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇప్పటికి ఫోన్ మాట్లాడుకొని అది ఇది అనుకొని మాట్లాడతామన్నమాట, కాన్ఫరెన్స్ కాల్ కలుపుకొని. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా అయితే అప్పుడు కూడా గేమ్స్ అయితే మాత్రంగా చాలా బాగా ఆడేవారు అందరూ. మా పాప అయితే రన్నింగ్లోని తనకి థర్డ్ ఇయర్స్ రన్నింగ్లో ఫస్ట్ వచ్చిందనమాట. అంటే టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు ఒక running race first, four years దాటిన నుంచి సిక్స్ ఇయర్ వరకు ఒక రన్నింగ్ రేసు, అలాగే ఏజ్ బట్టి తీసుకుండేవారు అనమాట బెంగళూరులోని పిల్లలకైతే. మళ్ళీ గర్ల్స్కి బాయ్స్కి క కలిపి పెట్టేవారు అనమాట. అప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళు అటు ఇటు నిలబడి పరిగెట్టు పరిగెట్టు అంటే మాత్రంగా అది పరిగెట్టిందనమాట. ఇంకప్పుడు తనకి ప్రైజ్ కూడా వచ్చిందనమాట. అది కూడా రన్నింగ్లో ఫస్ట్ వచ్చింది. అప్పుడైతే చాలా ఆనందపడ్డామన్నమాట. చిన్నదాయి ఫస్ట్ టైం గిఫ్ట్ గెలిచిందంటే అదొక ఆనందం కదండి. అందుకే అప్పుడైతే మా ఆయన అయితే తెగ మురిసిపోయారు. ఎందుకంటే వాళ్ళ కూతురు అందరిలో పరిగెట్టి ఫస్ట్ వచ్చిందనేసి. గిఫ్ట్ కూడా చాలా బాగా మంచి గిఫ్ట్ ఇచ్చారు. చిన్నపిల్లలకి తగినంత ఒక బొమ్మ అయితే ఇచ్చారనమాట. ఆ బొమ్మ కూడా చాలా గట్టిగా ఉండేది. అట్లీస్ట్ ఆ బొమ్మ తన దగ్గర త్రీ ఇయర్స్ ఉందనమాట. రోజు ఆడేది, అయినా ఏం అయ్యేది కాదు. అది త్రీ ఇయర్స్ తర్వాత పోయేది కాదు. ఎవరో మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ బొమ్మకి సంతోషమాత అని పేరు కూడా పెట్టింది. ఎందుకంటే ఆ బొమ్మకు ఉండే ఆ బొమ్మకి దానికి ఉండే అంత బాండింగ్ పెరిగిపోయింది. బొమ్మ తెచ్చి గలగానే దేవుడి మూలకెళ్ళి బొట్టు పెట్టి సంతోషమాత అని అన్నదనమాట. మా ఆయనకి ఆ దేవుడు అంటే చాలా సెంటిమెంట్ అనమాట. అందుకే ఇది కూడా అలా అన్నది కదా. ఆ బొమ్మ పోయిన తర్వాత చాలా బొమ్మలు కొన్నాము, కానీ అవేవి అంత మనసుకైతే రాలేదు. అది గిఫ్ట్ వచ్చిన బొమ్మ అయితే మాత్రం కన్ను అంత ఆనందం కలిగించిందనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా పిల్లలు అయితే చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. వీడియో సాంగ్ అయితే పెట్టలేకపోతున్నాను, లేకపోతే సాంగ్తో వింటే చాలా బాగుందనమాట. ఇంకా ఇక్కడైతే చాలా క్యూట్గా చిన్న చిన్న పిల్లలు, పెద్ద పెద్ద పిల్లలు అందరూ కలిసి అయితే మాత్రంగా చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ పిల్లల వరకు అయితే వీళ్ళందరూ అనమాట. ఇంకా ఆడపిల్లలు అయితే మా నెక్స్ట్ డేమో చాలా బాగుంది. పెద్దగా హై క్లాస్ పిల్లలు చేశారు, టెన్త్ క్లాస్ పిల్లలు. కానీ అదైతే వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఆ పాప మన జెండాని అలా ఊపుతూ ఉంటే చూడటానికి చాలా ఆనందంగా ఉంది మనసుకైతే మాత్రంగాను. ఏంటో అనుకుంటాము మనము, కానీ అలా ఊపి ఆ జెండా చూసి చిన్న చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయి అన్నమాట. అవి ఏమైనా చూడడానికి వెళ్ళాము అంటే మన స్కూల్ డేస్ అయితే పక్కాగా గుర్తొస్తాయి. మనం కూడా అప్పుడు చిన్నప్పుడు ఇలాగే డ్యాన్సులు వేసాం కదా, ఇలాగే ఎంజాయ్ చేసాం కదా అనేసి. ఇంకా మా పాప వచ్చి ట్వంటీ థర్డ్ని ఇక్కడికి వచ్చాము సెలవుకి వెళ్ళి, ట్వంటీ ఫోర్ నుంచి స్కూల్కి వెళ్ళింది. ఆ టూ డేసే కదా, అప్పటికప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలంటే చాలా కష్టం కదా. అందుకని ఇంకా ముందే అన్నారు, మేడం మీరు ఊరు వెళ్తారా, పాపకు పేరు ఎవరా అంటే ఊరు వెళ్తాం మేడం అన్నాము. అందుకని పాప పేరు అయితే తీసేశారు, లేకపోతే పాప కూడా ఇందులో డ్యాన్స్ చేసేది అనమాట. ఇంకా ఇదిగోండి వీడియో అయితే డ్యాన్స్ అయితే అయిపోయింది. ఇంకా అలా ఆ జెండాని పెట్టుకొని తిప్పుతుంటే మనసుకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయితే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వీడియో మళ్ళీ డాగ్ డెమో కానీ ఫైర్ డెమో కానీ పెడదాం అనుకుంటున్నాను. ఈ రెండిట్లో ఏదో ఒక డెమో అయితే పెడతాను. మీరు కూడా వీడియోని చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు మన వీడియోని చూసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.